బయటకు విజయవాడ రైల్వే స్టేషన్లో దారుణం జరిగింది. మద్యం మత్తులో ఇద్దరు స్నేహితుల మధ్య ఘర్షణ చెలరేగినట్లుగా తెలుస్తుంది. అయితే తాగిన మత్తులో స్నేహితుడు సాయిని రాము అంతమొందించాడు. అయితే మద్యం మత్తులోనే ఇదంతా జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే గొడవ ఘర్షణ వల్లే, తాగడం వల్లే గొడవ జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే మృతుడిని సాయిగా గుర్తించారు పోలీసులు. నిందితుడు రాముని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ గొడవకు గల కారణం ఇంకా తెలియాల్సింది. నిందితుడిపై కృష్ణలంక పోలీస్ స్టేషన్లో డెకాయిట్ కేసు సహా మొత్తం 15 కేసులు ఉన్నట్లుగా సమాచారం. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు, దర్యాప్తు ప్రారంభించారు. విజయవాడ రైల్వే స్టేషన్లో దారుణం చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఇద్దరు స్నేహితుల మధ్య ఘర్షణ చెలరేగినట్లుగా తెలుస్తోంది. అయితే మద్యం మత్తులో స్నేహితుడి సాయిని రాము అంతమొందించాడు. అయితే పోలీసుల అదుపులోకి వచ్చాడు రాము. నిందితుడిపై మొత్తం డెకాయిట్ సహా 15 కేసులు ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రాము పోలీసుల అదుపులో ఉన్నాడు. దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు విజయవాడ నుంచి మా రీజనల్ కోఆర్డినేటర్ ఏడుగొండలు అందిస్తారు. ఏడుగొండలు, ఈ హత్య ఎప్పుడు ఎలా జరిగింది, హత్యకు సంబంధించి పూర్తి వివరాలు అందించండి.
ఎస్ సుధా, ఏదైతే విజయవాడ రైల్వే స్టేషన్ లో దారుణం చోటు చేసుకుంది. రైల్వే స్టేషన్ లో ఒక వ్యక్తిని తాగిన మైకంలో ఇది హత్య చేసినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా ఏదైతే ఈ మద్యం మత్తులోనే ఇద్దరు స్నేహితుల మధ్య ఘర్షణ జరిగినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే మృతుడు సాయిగా కూడా గుర్తించినటువంటి పరిస్థితి. నిందితుడు ఎవరైతే రాము ఉన్నాడో రాముని అయితే పోలీసులు అదుపులో తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ హత్యకు సంబంధించి వీరిద్దరి మధ్య జరిగినటువంటి వివాదం ఏంటనే దాని మీద అక్కడ ఉండేటువంటి సీసీ ఫుటేజ్ అయితే పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా పూర్తి వివరాలు అయితే ఇంకా వెల్లడించలేదు. అయితే నిందితుడిని కృష్ణలంక పోలీస్ స్టేషన్ తరలించారు. అయితే ప్రస్తుతం ఏదైతే మృతి చెందినటువంటి ఈ యొక్క సాయి మృతదేహాన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. అయితే GRP CI JV Ramana ఏదైతే ఈ కేసును అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం రైల్వే స్టేషన్ లో ఉన్నటువంటి ఈ మృతదేహాన్ని అయితే ఆసుపత్రికి తరలించారు. Sudha.
Right Yedukondalu, thank you.